అందరు తీసుకోండి ఫస్ట్. ఇది కూడా వచ్చేలా. నా పేరు శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శిని. ఈరోజు తెలంగాణ రైతు సంఘం జిల్లా కమిటీ సమావేశం ఇక్కడ కామారెడ్డి పట్టణంలోని సిఐటి కార్యాలయంలో జరిగింది. ఇందులో జిల్లాలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యల మీద చర్చించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాల్ని అవలంబిస్తూ ఉన్నాయి. ఇప్పటికే వరి, సోయాబీను, పత్తి చేతికొచ్చింది. కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదు. దీంతో రైతులు తమ తెచ్చిన అప్పుల్ని తీర్చుకోవడం కోసం ప్రైవేట్ వాళ్లకు చాలా తక్కువ రేట్లకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. అందుకనే ప్రభుత్వం వెంటనే సోయా, పత్తి, వరి కొనుగోలు కేంద్రాల్ని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు పంటలకు సంబంధించి బోనస్ ఇస్తానని ఎన్నికల్లో హామీ ఇచ్చింది. గతంలో సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇచ్చింది. ఆ బోనస్ కూడా మొన్న యాసంగిలో అందరికి రాలేదు. అందుకనే వాళ్ళు చెప్పిన దాని ప్రకారము మొక్కజొన్న, జొన్న, వరి, అదే రకంగా సోయా వీటన్నిటికి కూడా బోనస్ని ఈ తక్షణం ఇవ్వాలని మేము రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రెండోది, ఇప్పటికే పంటలు కొనుగోలు చేయకపోవడం వల్ల తడిసి ముద్దవుతా ఉన్నాయి. అందుకనే తడిసిన ధాన్యాన్ని, సోయను, అదే రకంగా వరిని కూడా, మొక్కజొన్నని కూడా కొనుగోలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇంకోటి, ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము పత్తికి సంబంధించి దిగుమతి సుంకాన్ని పదకొండు శాతము తీసేసింది. దీంతో ఇప్పుడు మన మన రాష్ట్రంలో పత్తి వస్తూ ఉంది. ఇక్కడ పత్తి రేటు మరింత తగ్గిపోవడానికి అవకాశం ఉంది. అంటే మునిగే నక్క మీద తాటికాయ పడినట్టు కేంద్ర ప్రభుత్వము ఈ దిగుమతి సుంకాన్ని తీసేయడం వల్ల ఇక్కడ ప్రైవేటు వ్యాపారస్తులకు వాళ్ళు దోచుకోవడానికి అవకాశం కల్పించినట్టయింది. కాబట్టి ఆ దిగుమతి సుంకాన్ని వెంటనే మళ్ళీ కొనసాగించాలని మేము కోరుతా ఉన్నాం. రెండోది, ఇప్పుడు ఈ సహకార సొసైటీలలో గతంలో ఉండే అమెండ్మెంట్స్ని కేంద్ర ప్రభుత్వం మార్చింది. దీంతో ఇప్పుడు సహకార సొసైటీలలో రైతులను రెండు గ్రూపులుగా చేర్చి సహకార సొసైటీల లక్ష్యాన్ని నీరుగార్చేలాగా కేంద్ర ప్రభుత్వము విధానం రూపొందించింది. ఈ విధానము రైతాంగానికి నష్టం చేకూర్చేలాగుంది. కాబట్టి ఈ విధానాన్ని మార్చాలని మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అందుకనే ఈ సమస్యలన్నిటి మీద మేము ఈరోజు చర్చించాము. ప్రభుత్వం ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తే సరే సరే, లేకపోతే మేము రైతు సంఘం ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాల్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.